నమస్తే, welcome to Y news. నేను పుష్ప. నిరంతర కృషీవలుడు చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం స్వర్ణాంధ్రప్రదేశ్ సాధన దిశగా అడుగులు వేస్తోందని సీనియర్ నేత రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అన్నారు. ఇవాళ రాజమండ్రిలో మీడియాతో మాట్లాడిన బుచ్చయ్య చౌదరి నందమూరి తారక రామారావు సంక్షేమ పథకాల పితామహుడని, ఇప్పుడు అభివృద్ధి సంక్షేమ పథకాలను నవ్యాంధ్రప్రదేశ్ దేశంలో అగ్రస్థానంలో నిలిపేందుకు చంద్రబాబు అలుపెరగని కృషి చేస్తున్నారని అన్నారు.
నలభై నాలుగు సంవత్సరాల తెలుగుదేశం రాజకీయ చరిత్రలో మరో అంకానికి తరలించింది. రేపు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో కడపలో మహానాడు ద్వారా నూతన దృక్పథంతో పార్టీని ముందుకు నడిపే లక్ష్యంలో మహానాడు జరగబోతా ఉంది. ఎన్నెన్నో అనుభవాలు. ఎనభై రెండులో ఎమ్మెల్యే క్వార్టర్స్లో, న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో రామ్ చంద్రబాబు రామారావు గారు తెలుగుదేశం పార్టీని ప్రకటించిన తరువాత జరిగిన మొదటి మీటింగు నిజాం కాలేజీ గ్రౌండ్లో జరిగింది. ఆ తర్వాత మొదటి మహానాడు తిరుపతిలో ఈ తారీఖుల్లోనే మా తిరుపతిలో జరిగిన మహానాడు ద్వారా తెలుగుదేశం పార్టీ లక్ష్యాలని, ఉద్దేశాలని బయటపరిచారు రామారావు గారు. బడుగు బలహీన వర్గాల వారి సంక్షేమం, వారి రాజకీయ అభ్యున్నతి కోసం కృషి చేస్తానని మాటిచ్చారు. మహిళాభ్యుదయం కోసం కృషి చేస్తానని, రైతన్నుల సంక్షేమం కోసం కృషి చేస్తానని, పేద ప్రజల సంక్షేమ లక్ష్యంగా నేను కార్యక్రమాలు తీసుకుంటానని, నీతివంతమైన పరిపాలన అందిస్తాము, ఆనాడు ఉన్న అరాచక విధానాలకు వ్యతిరేకంగా పోరాడతామని చెప్పి మాటిచ్చి తెలుగుదేశం పార్టీని ప్రారంభించారు. ఫలితంగా లక్షలాది మంది కార్యకర్తల బలంతో ఈనాటి వరకు పార్టీ కొనసాగుతూ ఉంది. అనేక మంది నాయకులు వచ్చి పోయినా, ఆయారములు గయారములుగా మారినా, పదవిని అనుభవించి పార్టీకి పంగనామాలు పెట్టినా కూడా కార్యకర్తల బలం వల్లే పార్టీ నిలబడతా ఉంది. నిన్న జరిగిన ఎన్నికల్లో కూడా ఏ విధమైన మెజార్టీ తీర్పునిచ్చారో మనం చూసాం. అనేక కష్టాలు ఎదురొద్ది ప్రాణాలను బలిపెట్టి పార్టీని నిలబెట్టుకున్నారు కార్యకర్తలు. వారికి జోహార్లు అర్పిస్తూ ఉన్నాం. వారి యొక్క కృషిని పార్టీ గమనంలోకి తీసుకుంటుంది, వారికి సరైన ప్రోత్సాహం ఇస్తుందని సవినయంగా మనవి చేస్తూ ఉన్నాం. ఈ నలభై నాలుగు సంవత్సరాల్లో అనేక ఒడిదుడుకులు చూసింది పార్టీ, ఎత్తుపల్లాలను చూసాం, అనేక మంది రాజకీయ నాయకుల స్వార్థ రాజకీయాలు చూసాం, అనేక పార్టీలతో సంగమం చూసాం, కమ్యూనిస్టులతో కలిసి ప్రయాణం చేసాం, విడిపోయాం, బీజేపీతో కలిసి ప్రయాణం చేసాం, విడిపోయాం. అయినా కూడా ఈ రోజున ఎన్డీఏ ప్రభుత్వంలో రాష్ట్ర పరిపాలన చక్కదిద్దడం కోసం, అస్తవ్యస్తమైన రాష్ట్రాన్ని గాడిలో పెట్టడం కోసం, విడిపోయిన రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని సరిచేసుకోవడం కోసం ఈ రోజున నూతన దృక్పథం వెళ్తుంది. వెనుకబడ్డ రాష్ట్రంగా మారిపోయింది. ఒకనాడు అభ్యుదయంగా ఉన్న ఉమ్మడి రాష్ట్రం ముందుకెళ్తుంటే అన్ని హక్కులు కూడా వదులుకొని, ఆస్తులన్నీ వదులుకొని మనం కట్టుబట్టలతో మళ్ళా అమరావతికి చేరాం. అమరావతికి అడ్డంకులు కల్పించాడు జగన్మోహన్ రెడ్డి గారు. పోలవరం ప్రాజెక్టు గండి కొట్టారు. అనేక ప్రాజెక్టులు రాకుండా పోయినాయి, పరిశ్రమలు పారిపోయినాయి, పెట్టుబడిదారులు పారిపోయారు, అరాచక పరిపాలన కొనసాగింది. ఇవాళ వాటన్నింటినీ ఒడిదుడ్డి మహానాడుకి చేరుకున్నాం. గత సంవత్సర కాలంగా అనేక ఇబ్బందులు, గత ప్రభుత్వ నిర్వాహకం జరిగిన తప్పులు సరిచేసుకోవడానికే సమయం సరిపోని పరిస్థితి, అనేక అవినీతి అక్రమాలకు చోటు బిందువుగా మారింది గత ప్రభుత్వంలో. వాటన్నిటినీ కూడా తిరగదోడి ఆర్థికంగా రాష్ట్రాన్ని తిరిగి నిలబెట్టడం కోసం కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇవాళ చంద్రబాబు గారు చేస్తున్న కృషి అనిర్వచనీయం. దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా సహకారం, యువ నాయకత్వంలో లోకేష్ గారి నాయకత్వంలో ఇవాళ ప్రభుత్వం నడుస్తూ ఉంది. సామాజిక అభ్యున్నతి సాధించింది ఈ పార్టీ. బడుగు బలహీన హక్కులు చేర్చుకుంది. ఇవాళ బలహీన వర్గాల నాయకత్వాన్ని పెంచింది, మహిళా నాయకత్వాన్ని పెంచింది, డ్వాక్రా ఉద్యమాన్ని భారతదేశ స్థాయికి తీసుకువెళ్ళింది, స్థానిక స్వపరిపాలన మాండలిక వ్యవస్థను ఏర్పాటు చేసింది, నీతివంతమైన పరిపాలన, నీతివంతమైన నియామకాలు, మెరిట్ ప్రాతిపదికన అర్హతగా నియామకాలతోటి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకువెళ్ళింది.